Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. మట్టిలో మాణిక్యం అంటే ఎప్పుడు ఆ, వినడమే కానీ చూడలేదనమాట. ఈరోజు చూశాను, అది కూడా ఒక సింగింగ్ విషయంలో అనమాట, పాట పాడే విషయంలో. ఆ, అయితే ఏం చెప్తున్నానంటే ఒక అంకుల్ అనమాట. అంకుల్ ప్రతిరోజు మా ఇంటి ముందు నుంచే వెళ్తారు. అన్- ఆయన చాలాసార్లు సాంగ్ పాడడం నేను కూడా విన్నాను. ఈరోజు అయితే వీడియో తీశాను అనమాట, మీ అందరికి కూడా చూపిద్దామని చెప్పి. అంకుల్ కింద ఉన్నారు, నేను కిందకి వెళ్ళి వీడియో తీస్తాను. ఆ, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
రాయిని ఆడది చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏవనుకోను నిన్నేవనుకోను, ఏవనుకోను నిన్నేవనుకోను, నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడును కానే కాను, నీవనుకో నీవాడనుకో, నాకేంటి నాకంతటి విలువేంటి, నీ ఎంతటి మనిషితోటి పెళ్ళేంటి, నీకేంటి నువ్వు చేసిన తప్పేంటి, ముళ్ళు నొదిలి అరిటాకుకు శిక్షేంటి, తప్పు నాది కాదంటే లోకమొప్పుతుందా, నిప్పులాంటి సీతనైన తప్పు చెప్పకుందా, అది కదే కదా మన కథ నిజం కాదా, రాయిని ఆడది చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏవనుకోను నిన్నేవనుకోను, నీవనుకో నీవాడనుకో, కోవెల్లు కోవెలలో దివ్వెళ్ళు, నాకెన్నెన్ని జన్మలకు కోవెళ్ళు, ఈ ఇల్లు తోడొచ్చిన నీ కాళ్ళు, నాకెన్నెన్ని జన్మలకు కోవెళ్ళు, హృదయాలను వెలిగించే మనసి కదా దేవుడు, ఆ హృదయాలను వెలిగించే మామూలు మానవుడు, అది నువ్వే కదా నువ్వు నేనే కదా, రాయిని ఆడది చేసిన రామునివా, గంగను తలపై మోసే శివునివా, ఏవనుకోను నిన్నేవనుకోను, నీవనుకో నీ వాళ్ళనుకో.
చూసారు కదా ఆ తాతయ్య ఎంత బాగా పాడారో పాట. ఆ తాతయ్యకి thank you చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. ఆ, రియల్గా కూడా చెప్పానులేండి. అంతేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. Bye bye friends.